ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో ఇలా సింపుల్ కస్టమైజేషన్ వచ్చిందండి. షేర్వానీస్ మీద కూడా ఈ నగ బాగా కనిపిస్తుంది. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. మీకు ఇలా గ్రేడియేషన్ అవుతూ వచ్చిన పర్ల్స్, ఇలా టోటల్ 4 లేయర్స్. ఇక్కడేమో నగ తీసుకున్నారు గోల్డ్ది, ఇలా పెట్టారు. కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ వైట్ గ్రీన్, మీకు ఎమరాల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి మధ్యలో అంతా కూడా నవరత్న పెండెంట్, ఫ్లోరల్ డిజైన్ అండి. సీజెడ్ కాంబినేషన్లో వచ్చింది. పెండెంట్ క్రియేటివ్గా ఉంది. కృష్ణుడు మనకి ఇలా మురళి వాయిస్తున్నట్టు, పొన్న చెట్టు, ఈ డిజైనింగ్ అనమాట. ఇది కూడా ఈ మధ్య బాగా వైరల్ అయిన పెండెంట్ అనండి. మొత్తం గోల్డ్ లాగే ఉంటుందండి. గోల్డ్ కలర్ పర్ల్స్ అనేది వాడారు కాబట్టి ఇదంతా తీగతోటి చుట్టారు. బాగుంటుంది, అంటే అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు. నార్మల్ వెయిట్లో పెండెంట్ అండి. చూడంగానే కూడా బాగుంది కదా అనిపించేలాగా ఉంది డిజైన్. పీకాక్ డిజైన్ అండి. గాడ్ మోటివ్స్ ఏం లేవు. పింక్ కలర్ బీడ్స్ క్రిస్టల్స్ తోటి వచ్చిందండి. భలే అందంగా ఉంటుంది, సింపుల్గా భలే ఉంది అసలు. ఇంకా పింక్ అయినా గ్రీన్ అయినా కూడా బాగుంటుంది. ఇది మీకు మొత్తం 5 లైన్స్తో ఉంది. రష్యన్ ఎమరాల్డ్ చిన్న సైజులో తీసుకున్నారు. చాంద్ బాలీస్ ఇచ్చారు, 3 లైన్స్. ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్రేమ్స్ ఇచ్చేసారు. సో అసలు అటు ఇటు మూవ్ కాకుండా బాగా కూర్చుంటుంది నగ. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Poornima. Light weight customized beads collection మనందరి ఫేవరెట్, ఎందుకంటే చాలా తక్కువ బంగారంతో ఎక్కువ లుక్ ఇస్తాయండి. అంటే పెద్ద పెద్ద హారాలు అన్ని రకాలు పెట్టక్కర్లేదు. ఇలాంటి నగలు ఏంటంటే ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ వాటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టేసుకోవచ్చు. ఒక 25 గ్రాములు 30 గ్రాముల్లో కూడా మనకి కమ్మలు సెట్ మొత్తం వచ్చేసి హెవీగా కనిపిస్తాయి. ఎలాంటి ఈవెంట్కైనా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్సీ పట్టు చీరల మీద కూడా నప్పుతాయి. అందుకనే ఇవంటే మనకు అంత ఇష్టం కదా. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఇలాంటి లైట్ వెయిట్ బీడ్ కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. చాలా హ్యూజ్గా కూడా ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ టైం మనకి చాలా లైట్ వెయిట్లో ఇలాంటి బీడ్స్ కలెక్షన్స్ని లాంచ్ చేసింది కూడా వీళ్ళేనండి అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే మార్చ్ మంత్ అంతా కూడా పాత గోల్డ్ నగలని మనం ఎక్స్చేంజ్ చేసుకుంటే పాత బంగారం పైన గ్రాముకి అడిషనల్గా 100 రూపీస్ ఎక్కువ ఇస్తున్నారు పన్నా జ్యువెలర్స్లో. మార్చ్ మంత్ అంతా ఉంటుంది. వెడ్డింగ్ సీజన్కి మీరు ఏదైనా షాపింగ్ చేయాలంటే ఇటువైపునంతా మీకు హెవీ గోల్డ్ ఐటమ్స్ ఉంటాయండి. లైక్ వెడ్డింగ్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. అటువైపునంతా కూడా మనకి bridal collections and light weight collection, diamond collections అవన్నీ కూడా ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్లో నేను ఇట్లా లాంగ్ హారమ్స్ చూపించాను, షార్ట్ నెక్లెసెస్ కూడా చూపించాను బీడ్స్లో. ఈ వీడియోలో కూడా చాలా మంచి వెరైటీస్ ఉంటాయండి. వీడియోని లైక్ చేసి మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ ఈ షాప్ వచ్చేసి సికింద్రాబాద్ ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. సో ఒక సాలిడ్లో వస్తుంది ఇది, మరి లైట్ వెయిట్ అట్లా కాకుండా కొంచెం నార్మల్ వెయిట్లో పెండెంట్ అండి. చూడంగానే కూడా బాగుంది కదా అనిపించేలాగా ఉంది డిజైన్. పీకాక్ డిజైన్ అండి. గాడ్ మోటివ్స్ ఏం లేవు. 15 గ్రామ్స్లో వస్తుందండి. 15.760 మిల్లీస్లో ఉంది ఇది మీకు. ఇలా ఎమరాల్డ్ కలర్, లైక్ మనకి ఈ కలర్ వచ్చేసి లావెండర్ కలర్ షేప్లో వస్తుంది. 6 లేయర్స్ వచ్చాయండి. క్రిస్టల్స్ లాగా మెరుస్తుంది నగ. షేర్వానీస్ మీద కూడా బాగుంటాయండి ఈ నగలన్నీ. మీకు ఇది వచ్చేసి మొత్తం 5 + 2 3+2 5 లేయర్స్లో వచ్చింది. ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో ఇలా సింపుల్ కస్టమైజేషన్ వచ్చిందండి. షేర్వానీస్ మీద కూడా ఈ నగ బాగా కనిపిస్తుంది. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఆల్రెడీ ఎమరాల్డ్స్తో ఏదైనా నగ ఉంది అనుకుంటే పింక్, ప్యూర్ పింక్కి వెళ్ళిపోవచ్చు మనము. 13.4 గ్రామ్స్లో వస్తుందండి. మీరు ఏ రోజైతే నగ కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు ఎస్టిమేషన్ బిల్ వాట్సాప్లో కూడా పంపిస్తారు. చాలామంది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మన వీడియో చూసి వడ్డానాలు కూడా భీమవరం వాళ్ళు ఆన్లైన్లో కూడా కొన్నారటండి. మీకు బిల్లింగ్ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంటర్నేషనల్ కొరియర్ కూడా చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి సాత్లాడా డిజైన్స్లో బోల్డ్ అండ్ డిజైన్స్ ఉన్నాయండి. పర్ల్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా సింపుల్గా గోల్డ్ చాంద్బాలి డిజైన్ వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసి 8.7 గ్రామ్స్లో ఉందండి. నగ మనకు 8.7 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇంకొక సెట్ ఇది మీకు ఎమరాల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి మధ్యలో అంతా కూడా నవరతన్ పెండెంట్ ఫ్లోరల్ డిజైన్ అండి. సీజెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చేసి మీకు 21 గ్రామ్స్లో వస్తుందండి నవరతన్ పెండెంట్. మీరు డిటాచబుల్ పెట్టించుకుంటే కనుక ఆ వేరే దానికి కూడా వాడుకోవచ్చు. ఇదంతా కూడా చాలా బాగుంది. నగ మాత్రం క్యూట్గా ఉందండి. సో ఇదేంటంటే మీకు ఇట్లా హారం లాగా, మిడ్ లెంత్ హారం లాగా, ఒక నెక్ సెట్ లాగా ఎలా అయినా వాడచ్చు మన క్రియేటివిటీని బట్టి. ఈ మధ్య హెయిర్ యాక్సెసరీ లాగా కూడా వాడుతున్నారండి వీటిని. ఇలాంటి నగల్ని మనకి మెన్స్ షేర్వానీస్ మీదకి హెయిర్ యాక్సెసరీస్గా షార్ట్ నెక్లెస్ are long హారం ఇలా 3-4 in 1 లాగా వాడుకోవచ్చు. ఇది ఇంకొకటి ఇందాక చూసాం కదా, ఇది మొత్తం టోటల్ మనకి 6 లేయర్స్లో వచ్చిందండి. సో ఇలా వచ్చేస్తుంది నగ అనేది. ట్రిపుల్ పెండెంట్ 6 లేయర్స్లో మనకి Russian ruby and pearl combination design ఇది ఇలా వస్తుంది. ఈ నగ మనకి 11.6 గ్రామ్స్లో ఉందండి. ఓన్లీ ఈ ట్రిపుల్ పెండెంట్ దగ్గరే మన గోల్డ్ అనేది యూస్ చేశారు. సో ఇదేంటంటే రాణిహారం పెండెంట్. ఈ పెండెంట్కి మనకి ఈ విధంగా పర్ల్, మనకి ఇవన్నీ పర్ల్సే కానీ దూరం నుంచి చూస్తే లుక్ అనేది మొత్తం గోల్డ్ లాగే ఉంటుందండి. గోల్డ్ కలర్ పర్ల్స్ అనేది వాడారు కాబట్టి ఇదంతా తీగతోటి చుట్టారు. బాగుంటుంది, అంటే అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చు. హెవీ గోల్డ్ నగలాగే ఉంటుంది, బట్ లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. 17 గ్రామ్స్లో వస్తుంది మీకు ఈ నగ. సో ఇందులో మీకు ఇంకా లేయర్స్ కావాలన్నా, షార్ట్ are long length కావాలన్నా చేయించుకోవచ్చు. ఈ వీడియోలో చూసే ఈ కలెక్షన్సే కాకుండా మీకు ఇంకా ఇట్లా హెవీ బ్రైడల్ కలెక్షన్స్ కావాలి అంటే కూడా ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీరు అటువైపున కూడా కొన్ని కస్టమైజ్డ్ బీడ్స్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో అటువైపున చూసుకుంటే మీకు సాత్లాడా డిజైన్స్ ఆ చివర్లో కూడా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. తీన్ లడా అండి. ఇది వచ్చేసి మీకు పర్ల్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇదంతా సీజెడ్.
గోల్డ్ తక్కువే ఉంది, నగ మాత్రం పెద్దగా కనిపిస్తుంది కదా. ఇది కూడా షేర్వానీస్కి, పట్టు చీరల మీదకి బాగుంటుంది. 28 గ్రామ్స్లో వస్తుందండి. 28.5 గ్రామ్స్లో ఉంది. మీకు 5 లైన్స్ కావాలా, 6 లైన్స్ కావాలా, ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్తో కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సన్నగా మీకు పింక్ కలర్ బీడ్స్ క్రిస్టల్స్ తోటి వచ్చిందండి. భలే అందంగా ఉంటుంది, సింపుల్గా భలే ఉంది అసలు. ఇంకా పింక్ అయినా గ్రీన్ అయినా కూడా బాగుంటుంది. ఇది మీకు మొత్తం 5 లైన్స్తో ఉంది, చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి 5 ఈ చిన్న చిన్న పెండెంట్స్ 17.7 గ్రామ్స్లో వస్తుంది ఈ నగ మనకు. మీరు ఎనీ అదర్ కలర్తో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది ఇంకొంచెం పెద్ద బీడ్స్ అండి, అంటే రూబీసే మనకు కొంచెం పెద్దగా వచ్చాయి. మొత్తం 5 లైన్స్. ఇది ఒక డిఫరెంట్ షేప్ ఉంది చూడండి, ట్రయాంగిల్ షేప్ లాగా. సో ఇక్కడ వచ్చేసి చిన్న పికాక్ బ్రోచెస్ ఇచ్చారు మీకు. ఈ నగ వచ్చేసి 22 గ్రామ్స్లో ఉందండి, 22.2 గ్రామ్స్లో వస్తుంది. తీన్ లడా again pearl combination with emerald, Russian emerald చిన్న సైజులో తీసుకున్నారు. చాంద్ బాలీస్ ఇచ్చారు, 3 లైన్స్. ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్రేమ్స్ ఇచ్చేసారు. సో అసలు అటు ఇటు మూవ్ కాకుండా బాగా కూర్చుంటుంది నగ. 18 గ్రామ్స్ అండి, 18.8 గ్రామ్స్లో వస్తుంది ఈ నగ కూడా. 5 లైన్స్ అండి, చాంద్బాలి డిజైనే. మనకి ఇది ఇప్పుడు పింక్లో ఉంది కదా, ఇలా green, lavender, any other colour తోటి కూడా మీరు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ నగ వచ్చేసి 20 గ్రామ్స్లో ఉందండి, 21 గ్రామ్స్, 20.9 సంథింగ్ అలా వస్తుంది. ఇది కూడా మనకి పర్ల్ కాంబినేషన్లో ఈ విధంగా టోటల్ 5 లైన్స్ వచ్చిందండి, ఎమరాల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్లో సీజెడ్. చిన్న చిన్న పెండెంట్స్ అవ్వడం మూలన మనకు కొంచెం గోల్డ్ తక్కువే పడుతుంది. నగ పెద్దగా ఉన్నప్పటికీ 21 గ్రామ్స్లో వస్తుంది ఈ హారం అనేది. మీకు ఏదైనా కావాలి అనుకుంటే దీనికి సంబంధించిన సెమీ ప్రీషియస్ బీడ్స్ కాస్ట్ ఏంటి, ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి విఏ అదంతా కూడా డీటెయిల్స్ మీకు వాట్సాప్లో కూడా పంపిస్తారు. 19 గ్రామ్స్ బిలోలోనే ఇంకొక క్రియేటివ్ సెట్ అండి. మీకు ఇలా గ్రేడియేషన్ అవుతూ వచ్చిన పర్ల్స్, ఇలా టోటల్ 4 లేయర్స్. ఇక్కడేమో నగ తీసుకున్నారు గోల్డ్ది, ఇలా పెట్టారు. కలర్ కాంబినేషన్ చూడండి, పింక్, వైట్, గ్రీన్ మూడు కలర్స్ కూడా కలిసేసాయి. అన్ని చీరలకి నప్పేస్తుందండి. సింపుల్గా ఒక్క పీస్ పెట్టుకున్నా బాగుంటుంది, అందంగా ఉంటుంది ఈ సెట్ మీకు. అంటే మనం ఈ యాంగిల్లో పెట్టుకుంటాం కాబట్టి ఒక నగ పెడితే సరిపోతుంది. దీనికి ఇంకా మ్యాచింగ్ హారమ్స్, చోకర్స్, నెక్లెస్లు ఏం పెట్టక్కర్లేదు, సింపుల్గా ఒకటే పెట్టేసుకోవచ్చు అండి. మీకు 18.9 గ్రామ్స్లో వచ్చేస్తుంది ఈ నగ కూడా. సో ఈ ప్యాటర్న్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఎలిఫెంట్ ప్యాటర్న్ తీసుకున్నారు. ఇక్కడ లక్ష్మీ చిన్న మోటిఫ్ ఇచ్చారండి అమ్మవారిది. కార్వింగ్ స్టోన్ ఉంది బ్యాక్గ్రౌండ్లో. ఇదంతా సీజెడ్. అండ్ ఇది వచ్చేసి మీకు 5 లేయర్స్ వచ్చిందండి. ఇది మొత్తం మీకు 12.9 గ్రామ్స్లో వస్తుంది ఈ నగ కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు ఇట్లా సైడ్ బ్రోచెస్ త్రిబుల్ పెండెంట్తో వచ్చింది. బాగుందండి, ఫెదర్స్ లాగా, ఇది పికాక్ ఫెదర్ లాగా చాలా అందంగా ఉంది. షేర్వానీకి కూడా బాగుంటుంది ఈ సెట్ మీకు. 5 లేయర్స్లో వచ్చింది. ఇందులో యూస్ చేసింది ఓన్లీ 9.60 మిల్లీస్ మాత్రమే అండి. కానీ చాలా హెవీగా కనిపిస్తుంది. పట్టు చీరలకి, షేర్వానీస్కి రెండింటికి కూడా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఇట్లా యూ షేప్ సాట్లాడా డిజైన్ లాగా 5 లేయర్స్లో ఇచ్చారు. ఇలా గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. కింద చిన్న పింక్ కలర్ సీజెడ్ అనేది ఇచ్చారు. ఈ నగ యొక్క వెయిట్ వచ్చేసి మీకు 10.8 గ్రామ్స్ అండి. ఇది 4 లేయర్స్తో వచ్చింది. ఈ విధంగా మంచి పింక్ కాంబినేషన్ అనేది ఇలా తీసుకున్నారు. ఈ నగ వచ్చేసి మీకు 16.3 గ్రామ్స్లో ఉందండి. ఇదంతా కూడా ఇచ్చారు. ఇది కూడా కొంచెం సాలిడ్ లుక్ వచ్చింది, లైట్ వెయిట్ లాగా కాకుండా సాలిడ్లో వచ్చింది. సో ఇది ఇంకొకటి 4 లేయర్స్లో పర్ల్స్. ఇది మనకి గోల్డ్ బాల్స్ లాగే ఉంది కానీ ఇదంతా పర్ల్సే, ఇలాంటి కలర్ అండి. అష్టలక్ష్మి అమ్మవారి పెండెంట్ వచ్చింది. మిడిల్లో ఇలా డిజైన్ తీసుకున్నారు. ఈ నగ యొక్క గోల్డ్ వెయిట్ మీకు 18.3 గ్రామ్స్ అండి. రాణిహారం పెండెంట్ అండి. ఇందాక ఒక నగ చూపించాను, అది ఇంకొంచెం సైజ్ చిన్నగా ఉన్నింది, పర్ల్స్ కూడా చిన్నగా ఉన్నాయి. ఇది వచ్చేసి మన గోల్డ్ బాల్స్ కలర్లోనే ఉన్న 4 వరుసల పర్ల్స్ అండి. ఇదేమో డబల్ పెండెంట్ ఇలా వచ్చింది. ఈ నగ మీకు వచ్చేసి 16 గ్రామ్స్లో వస్తుందండి. 16 grams, ever trending ever green నగ. అంటే ఏ పట్టు చీరల మీద కూడా బాగా ఇట్టే సెట్ అయిపోతుంది. మన దగ్గర ఉండే ఎనీ గోల్డ్ కమ్మలతో పేరప్ చేసేసుకోవచ్చు. వన్ ఆఫ్ the trendiest నగ అండి. ఓల్డెన్ డిజైనే రాణిహారం పెండెంట్, చాలా హిట్ అయిన డిజైన్ అండి. మోడర్న్ ఎరాలో కూడా 5 లేయర్స్తో వస్తుంది. ఎలిఫెంట్ పెండెంట్ వచ్చిందండి, సింపుల్గా సర్కిల్ షేప్లో. ఇది కూడా మెన్స్ are women ఇద్దరు వాడుకోవచ్చు. 11.7 గ్రామ్స్ ఉంది ఈ నగ మీకు. ఈ పర్ల్ షేప్ వచ్చేసి అన్ఈవెన్ స్టైల్లో ఇందాకట్లాగే ఉన్నాయి. 5 లేయర్స్ వచ్చిందండి. పెండెంట్ క్రియేటివ్గా ఉంది. కృష్ణుడు మనకి ఇలా మురళి వాయిస్తున్నట్టు, పొన్న చెట్టు, ఈ డిజైనింగ్ అనమాట. ఇది కూడా ఈ మధ్య బాగా వైరల్ అయిన పెండెంట్ అనండి. 27 గ్రామ్స్లో. ఆల్రెడీ మన దగ్గర నార్మల్ వెరైటీలు అన్నీ చాలానే ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఇది క్రియేటివ్ పెండెంట్. సో ఇంకొక డిజైన్ ఇలా సైడ్ బ్రోచ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా డిజైనర్ లుక్ ఇచ్చారండి. సో <laughs> చాలా బాగుంది. అంటే ఇక్కడ వచ్చిన combination white and green combination. ఇక్కడ పింక్ పీచ్ కలర్ తీసుకున్నారు బ్యాక్గ్రౌండ్లో. షేర్వానీస్ కూడా బాగుంటుంది, పట్టు చీరల మీద కూడా బాగుంటుంది. 11.5 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు పర్ల్స్లో 5 లైన్స్ ఈ విధంగా చిన్న రెండు బ్రోచెస్ ఇచ్చేసారు. ఈ విధంగా పెద్దగా ఒక పెండెంట్ అనేది ఇచ్చారండి. ఇది మీకు అరౌండ్ 22.8 గ్రామ్స్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్లో మనకి నవరత్న డిజైన్ పెండెంట్తో పాటు పర్ల్స్లో కూడా అంతా నవరత్న ప్యాటర్న్ అనేది తీసుకున్నారు. కొత్తగా యూనిక్గా హెవీగా బాగుంది. ఈ పెండెంట్ ఒకటే మనకి గోల్డ్ అండి. ఇక్కడ ఒక చిన్న ఫ్రేమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి 10.57 గ్రామ్స్లో వస్తుంది. సో ఇది కూడా ఎవర్ గ్రీన్ డిజైన్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని సెమీ ప్రీషియస్ బీడ్స్ ఇవన్నిటికీ రేట్ ఎంత ఉంది, గోల్డ్ ఎంత, ఆ రోజున గోల్డ్ రేట్ని బట్టి విఏ ఎంత, అదంతా కూడా మీకు వాట్సాప్లో కూడా డీటెయిల్స్ ఇస్తారు. Thank you so much for watching అండి. మార్చ్ మంత్ మొత్తం కూడా మనకి ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ పైన 100 రూపీస్ అడిషనల్గా ఇస్తున్నారు. సో డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి ఈ ఆఫర్ని. Thank you for watching.